అమెరికాలో కుబేరుల నివాసాలైనటువంటి మూడు నగరాల్లో లాస్ ఏంజలస్ ఒకటి. లాస్ ఏంజలస్లో బెవర్లీ హిల్స్, అలాగే హాలీవుడ్ హిల్స్, మలిబు ఈ ప్రాంతాలన్నీ కూడా కుబేరులే ఉంటారు. ఇక్కడైతే మంటలు అయితే వ్యాపించాయి. ఎలాగ వ్యాపించాయి, ఏ విధంగా వ్యాపించాయో తెలియలేదు. మొత్తానికి ఇప్పుడైతే ప్రస్తుతానికి దాదాపు పదమూడు వేల ఇల్లులు అయితే కుబేరులకు సంబంధించినటువంటి ఇల్లులన్నీ కూడా కాలిపోతున్నాయి. అదే అమెరికాలో ఇల్లులు ఏ విధంగా ఉంటాయంటే చెక్కతో తయారు చేస్తారు, మనలాగా సిమెంట్తో కాదు. దాంతో ఇంకా ఎక్కువగా తొందరగా అయితే మంటలు అయితే వ్యాపిస్తున్నాయి. గాలులు కూడా దాదాపు వంద మైళ్ళు అంటే నూట అరవై కిలోమీటర్లు వేగంతోనైతే గాలులు వీయడం వల్ల ఇంకా వ్యాప్ తొందరగా అగ్ని అయితే వ్యాప్తి చెందుతుంది. ఇక్కడ అగ్ని అగ్నిమాపక సిబ్బంది, వాతావరణ శాఖ సిబ్బంది కూడా రెండు కూడా అంచనా వేసి ఈ కార్చిచ్చు మరికొంత వ్యాపించే అవకాశాలు కూడా ఉన్నాయని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే అరవై రెండు వేల మందిని అక్కడి నుంచి బయటికి తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ముప్పై వేల మందిని అయితే తరలించే ప్రయత్నం చేశారు. అయితే కొంచెం రోడ్లు చిన్నగా ఉండడం వల్ల, కొండ ప్రాంతం కావడం వల్ల కొన్ని కొన్ని చోట్ల జనాలు కూడా బయటికి రావడం వల్ల అక్కడ ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ముప్పై వేల మందిని అయితే ఇప్పటికే తరలించారు. మరికొన్ని ఇల్లులు దగ్ధమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. విమానాల ద్వారా, హెలికాప్టర్ల ద్వారా, అలాగే ట్యాంకర్ల ద్వారా అయితే అక్కడ ఆ కారు చిచ్చుల్ని అదుపులోకి తీసుకురావడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని వందలు హెలికాప్టర్లు, కొన్ని పదుల సంఖ్యలో విమానాలు అయితే పైనుంచి వాటర్ని అయితే పోస్తున్నాయి. అయితే ఇంకా ఈ మంటల వ్యాప్తి ఆగకపోగా మరి పెరిగే అవకాశాలు కూడా వచ్చే ఇరవై నాలుగు గంటల అవకాశం ఉందని అయితే అక్కడ వాతావరణ శాఖ, అగ్నిమాపక శాఖ సిబ్బంది అయితే తెలపడం జరిగింది.